శ్రీ మాత్రే నమః. దేవుడి పటాలను ఎన్ని రోజులకు ఒకసారి శుభ్రం చేసుకోవాలి? మనమంతా రోజూ ఇళ్లలో దేవుడ్ని పూజిస్తుంటాం కదా. కష్టాలు, ఆర్థిక సమస్యలు, అనారోగ్యాలు మనపై దాడి కాకుండా ఉండాలని దేవుడ్ని పూజిస్తాం. కానీ చాలామందికి దేవుని పూజా గదిని ఎప్పుడు, ఎలా శుభ్రం చేసుకోవాలో తెలియదు. పూజా గది శుభ్రం చేయడం ఎలా చేయాలి, ఎలాంటి పద్ధతులు పాటించాలి అనే విషయాలు తెలియక దేవుడి కోపానికి గురవుతుంటారు. అసలు దేవుని గదిని ఏ వారం శుభ్రం చేసుకోవాలి, ఎలా శుభ్రం చేసుకోవాలి, ఏ పద్ధతులు పాటిస్తే దేవుడు మనపై అనుగ్రహం చూపిస్తాడు అన్న విషయాలను ఇప్పుడు తెలుసుకుందాం. పురాణాల్లో చెప్పేది ఏమంటే ఇంటిలో శుభ్రంగా, సుందరంగా, సానుకూలంగా ఉంటేనే దేవుడు ఆ ఇంటికి వస్తాడని. అందుకే ఇంటిని ఎప్పుడూ క్లీన్గా ఉంచి, పూజా గదిని బాగా అలంకరించుకుంటే భగవంతుడు తప్పకుండా వస్తాడు. ఇంటిని శుభ్రం చేయడంలో పూజా గదిని కూడా సరిగా క్లీన్ చేయడం చాలా ముఖ్యం. కానీ కొన్ని జాగ్రత్తలు పాటించాలి. తెల్లవారితే చాలామందికి దేవుడికి పూజలు చేస్తుంటారు. భగవంతుని పట్ల భక్తి, శ్రద్ధతో, నియమ నిష్టలతో పూజలు చేసి, ఉపవాసాలు కూడా తీసుకుంటూ ఆయన అనుగ్రహం ఎప్పుడూ వస్తుందో చూస్తుంటారు. అప్పుడు భగవంతుని అనుగ్రహం రావాలంటే మనం చేసే పూజకి ఫలితం ఉండాలి కదా. పూజలకు ఫలితం దక్కాలంటే పూజా మందిరం శుభ్రంగా ఉండాలి. కానీ చాలామందికి పూజారులు మందిరంలో అనవసరమైన వస్తువులు పెట్టేస్తుంటారు. అలాంటి వాటిని ఎప్పుడూ పెట్టకూడదు. మరి పూజా మందిరాన్ని ఎన్ని రోజులకు ఒకసారి శుభ్రం చేయాలో చాలామందికి తెలియదు. ఇప్పుడు ఈ వీడియోలో దానిని, అలాగే పూజా మందిరాన్ని ఎలా శుభ్రం చేసుకోవాలో, దేవుడి విగ్రహాలను ఏ దిశలో ఉంచాలో కూడా తెలుసుకుందాం. ముందుగా ఈ వీడియోని లైక్ చేసి, జై శ్రీ కృష్ణ అని కొంచెం చెప్పండి. పురాణాల ప్రకారం ఏ పూజామందిరం శుభ్రంగా ఉంటే ఆ ఇంటిలో దేవతలు తప్పకుండా వస్తారు. పూజాగదిని శుభ్రం చేయడానికి ఎప్పుడూ చీపురును వాడకూడదు. శుభ్రమైన వస్త్రంతో పూజామందిరాన్ని శుభ్రం చేసుకోవాలి. పూజామందిరంలో భగవంతుడికి సమర్పించిన పువ్వులు ఎక్కడ పడితే అక్కడే వేయకూడదు. వాటిని ఒక కవర్లో పెట్టి, మీరు నది తీరానికి వెళ్ళినప్పుడు పారే నీటిలో వదిలేయాలి లేదా మీ దగ్గర ఉన్న కాలువలో వేసేయవచ్చు. అలాగే పచ్చని చెట్టు మీద పూజలో ఉపయోగించిన వాటిని కూడా అలాగే నిర్వహించాలి. పూజకు ఉపయోగించిన పువ్వులు ఎప్పుడూ వేయకూడదు, వాటిని తొక్కకూడదు. పూజా మందిరంలో దీపారాధన చేసినప్పుడు దీపం పొగ వల్ల మందిరం నలుపుగా మారుతుంది. ఆ నలుపు మచ్చలను మొదట ఒక తడి వస్త్రంతో బాగా తుడవాలి. ఆ తర్వాత సబ్బు నీటితో లేదా స్క్రబ్బర్తో శుభ్రంగా కడిగి తుడవాలి. తరువాత పూజా మందిరానికి పసుపు, కుంకుమ, గంధం పెట్టాలి. మీ పూజా మందిరం చెక్కతో తయారైతే ఒక తడి వస్త్రంతో బాగా తుడవాలి. పూజ చేసే ప్రతిసారి ఇలా చూసుకోవాలి. ఒక్కడి పూజామందిరం మధ్య బియ్యపు పిండితో ముగ్గు వేసి దాంట్లో పసుపు, కుంకుమ కూడా పెట్టాలి.
పూజామందిరంలో భగవంతుల చిత్రాలు లేదా ఫోటోలు నేరుగా నేలపై పెట్టకూడదు. వాటిని పేపర్ మీద లేదా వస్త్రం మీద పెట్టాలి. దేవుడి చిత్రాలను ముందుగా తడి బట్టతో తుడిచి, ఆ తర్వాత పొడి బట్టతో శుభ్రంగా తుడవాలి. తర్వాత గంధం పెట్టి దానిపై కుంకుమ పెట్టాలి. దేవుడికి ఉపయోగించిన దీపారాధన పరికరాలు ప్రతిరోజు శుభ్రం చేసుకోవాలి. ఇవి కఠినంగా ఉండి ఉంటే సబ్బు నీటిలో నానబెట్టి, తర్వాత శుభ్రంగా తీసుకోవాలి. సరికాదు, ముందుగా బాగా కడిగి తర్వాత చింతపండు గుజ్జు లేదా పీతాంబరి పౌడర్తో శుభ్రం చేసుకోవాలి. దీపారాధన చేసే సమయంలో ప్రమిదులు తడిగా ఉండకూడదు. అవి పూర్తిగా పొడిగా ఆరిన తర్వాతే వాడాలి. దేవుడికి ఉపయోగించే రాగి పాత్రలు, వెండి లేదా ఇత్తడి పాత్రలు చింతపండు గుజ్జు లేదా నిమ్మకాయతో శుభ్రం చేసుకోవచ్చు. చిన్న చిన్న వెండి ప్రమిదలను ఉప్పు, నిమ్మకాయ లేదా పీతాంబరి పౌడర్తో శుభ్రం చేసుకోవచ్చు. అపరిశుభ్రంగా ఉన్న వస్తువులు పూజా మందిరంలో పూజకు ఎప్పుడూ ఉపయోగించకూడదు. అలా చేస్తే ఆ పూజ ఫలితం రావడం లేదు. దేవుడు ఉన్న పూజామందిరాన్ని వారానికి ఒకసారి కానీ శుభ్రం చేసుకోవాలి. మంగళవారం లేదా శుక్రవారం రోజుల్లో మాత్రం పూజామందిరం ఎప్పుడూ శుభ్రం చేయకూడదు. మళ్లీ ఆ రోజుల్లో పండుగలు ఉంటే ముందే పూజామందిరాన్ని శుభ్రం చేసుకుని పెట్టాలి. ఈ నియమం వ్రతాలు, హోమాలకు కూడా వర్తిస్తుంది. వారంలో గురువారం లేదా శనివారం రోజున పూజామందిరం శుభ్రం చేసుకోవచ్చు అని పండితులు చెబుతున్నారు. ఇక అమావాస్య, ఏకాదశి, ద్వాదశి రోజుల్లో పండితులు చెబుతుంటారు, దేవుడి పూజా మందిరాన్ని రోజూ శుభ్రం చేసుకోవద్దని. కానీ పాడ్యమి తిథి, గురువారం కలిసిన రోజు శుభ్రం చేసి, ఆ దినం పూజిస్తే దేవుడు మీకు తప్పకుండా కృప చూపిస్తాడు. ఎవరైనా వారానికి ఒకసారి పూజా మందిరం శుభ్రం చేసుకోలేకపోతే, నెలకి ఒకసారి మాత్రం తప్పక శుభ్రం చేసుకోవాలి. పూజా మందిరం శుభ్రం చేసేటప్పుడు మీ ఇష్టమైన దేవుడిని గుర్తు చేసుకుంటూ చేయడం మరింత మంచిది. విరిగిపోయిన లేదా చీరిగిపోయిన దేవుడి పటాలు ఉన్నా ప్రతిమలను పూజా గదిలో అసలు పెట్టకూడదు. ఇవి చెడు ఫలితాలు తెచ్చిపెట్టవచ్చు. అలాగే పూజా గదిలో ఒకటి కంటే ఎక్కువ దేవుల ఫోటోలు పెట్టకూడదు. ఒక్క దేవుడుకి సంబంధించిన ప్రతిమ లేదా ఫోటో ఒక్కటి ఉండాలి. మీ పూజా గదిలో శివలింగం ఉంటే ప్రతిరోజూ శివుడికి అభిషేకం తప్పకుండా చేయాలి, నీటితో అయినా సరే. శివలింగం పైన జలధార కూడా తప్పక పెట్టాలి. అగ్ర రూపంలో ఉన్న దేవుల ఫోటోలు లేదా ప్రతిమలు పూజా గదిలో పెట్టకూడదు. వాటి వల్ల నెగటివ్ శక్తులు మీ ఇంటికి రావచ్చు.
దుర్గాదేవి, కాళికాదేవి, ఉగ్ర నరసింహస్వామి ఫోటోలు పూజా మందిరంలో పెట్టకూడదు. అలాగే నిలబడిన లక్ష్మీదేవి విగ్రహం లేదా పటము కూడా పూజా గదిలో ఉంచకూడదు. నాట్యం చేసే గదిలో తప్ప నటరాజ స్వామి విగ్రహాన్ని పూజా మందిరంలో పెట్టకూడదు. గోవు ప్రతిమ పూజా మందిరంలో పెట్టుకుంటే మంచి శుభ ఫలితాలు వస్తాయి. పాలిచ్చే గోవు ప్రతిమను, నెమలి ఈలలను పూజా మందిరంలో ఉంచటం చాలా శుభకరం. లక్ష్మీదేవికి ఎదురుగా రాగి పాత్ర లేదా వెండి పాత్రలో సముద్రపు గవ్వలు, పసుపు పెట్టడం మంచిది. కొమ్ములు, 11 రూపాయల నాణేలు పెట్టినట్లయితే లక్ష్మీదేవి కటాక్షం వస్తుంది. లక్ష్మీదేవి విగ్రహాన్ని గుమ్మానికి ఎదురుగా పెట్టకూడదు. అలా పెట్టినట్లయితే లక్ష్మీదేవి మీ ఇంటి నుంచి వెళ్ళిపోతారు అని శాస్త్రాలు చెబుతున్నాయి. ఇంట్లో గుమ్మానికి ఎదురుగా లాఫింగ్ బుద్ధ విగ్రహం పెట్టాలి. అలా పెట్టడం వల్ల ఇంట్లో ఎప్పుడూ పాజిటివ్ ఎనర్జీ ఉంటుంది. పార్వతీ పరమేశ్వరుల ఫోటోను ఈశాన కోణంలో ఉంచితే వారి అనుగ్రహం తప్పకుండా లభిస్తుంది. గణేశుడి విగ్రహం లేదా ప్రతిమను ఉత్తర దిశలో ఉంచటం చాలా బాగుంటుంది. అదే విధంగా ఉత్తర దిశలో కుబేరుడు ఫోటో పెట్టడం వల్ల లక్ష్మీదేవి ఆశీస్సులు దక్కి ఆర్థిక సమస్యల నుంచి బయటపడతారు. పూజా మందిరంలో చిన్న చిన్న విగ్రహాలు లేదా చిన్న చిన్న చిత్రాలు పెట్టుకోవడం బాగా మంచిది. పెద్ద పెద్ద విగ్రహాలు లేదా ఫోటోలు పెట్టితే ప్రతిరోజు పెద్ద నైవేద్యం చేయాల్సి వస్తుంది. ఆంజనేయ స్వామి ప్రతిమను ఆగ్నేయ దిశలో పెట్టడం వల్ల చెడు శక్తుల నుంచి రక్షణ కలుగుతుంది. సాయిబాబా ప్రతిమను వాయువ్య దిశలో పెట్టాలి. మనసుకు శాంతి రావాలంటే మీ ఇంట్లో నిలబున్న లక్ష్మీదేవి ఫోటో ఉండాలి. ఆ ఫోటో ఉంటే ఆ ఇంట్లో లక్ష్మీ శిరనివాసం ఉంటుందని అర్థం. ఇంట్లో పూజామందిరాన్ని దక్షిణ దిశలో ఎప్పుడూ కట్టకూడదు. అలా చేస్తే మన ఇంటికి ప్రతికూల ప్రభావాలు వస్తాయి. దక్షిణ దిశలో పూజా కార్యక్రమాలు చేయకూడదు. శివుడు వీరభద్రుడి రూపంలో ఉన్న ఫోటో ఉంటే ఆయన ఆగ్రహాన్ని ఎవ్వరూ ఆపలేరట. అందుకే శాంతంగా ఉన్న శివపార్వతుల విగ్రహాలు లేదా ఫోటోలు మాత్రమే ఇంట్లో పెట్టాలి. పూజామందిరం ఎప్పుడూ ఈశాన్య దిశలో ఉండాలి. ఇంత మంచి విషయానికి ఉంటే మీ ఇంట్లో ఎప్పుడూ పాజిటివ్ ఎనర్జీ వస్తూనే ఉంటుంది. అలాగే మీరు చేసే ప్రతి పూజకు ఫలితం తప్పకుండా వస్తుంది. చూశారు కదా ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే దయచేసి లైక్ పెట్టండి, మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి. ఇంకా మా కొత్త వీడియోలు వెంటనే పొందాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కన ఉన్న బెల్ ఐకాన్ని కూడా ప్రెస్ చేయండి. Thanks.